కంట్రీ డిలైట్ గురించి తెలిసింది. ఐఐఎం, ఐఐటిలో చదువుకున్న వాళ్ళు ఈ కంపెనీ నడుపుతున్నారు.
సూర్యగ్రహణాలెప్పుడూ అమావాస్య రోజులలోనే సంభవిస్తాయి. కానీ ఈసారి అది సర్వపితృ అమావాస్య నాడు జరుగుతోంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒకే రోజున సూర్యగ్రహణం రెండు వేల ఇరవై ఐదు మహాలయ అమావాస్య వస్తే ఆ రోజును ప్రత్యేకంగా పరిగణిస్తారు. అలా ఈసారి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన సూర్యగ్రహణం అమావాస్య ఒకే రోజు రావటం ప్రత్యేకత సంతరించుకుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యగ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. ఈ కాలాన్ని అశుభంగా భావిస్తారు. ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదని నమ్ముతారు. ఖగోళ దృక్కోణంలో మాత్రమే కాకుండా సనాతన ధర్మంలో కూడా సూర్యగ్రహణానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ గ్రహణ సమయంలో గ్రహణ ప్రభావం తమపై పడకుండా చాలా మంది గ్రహణ దోష నివారణ నియమాలు పాటిస్తారు. సూర్యగ్రహణం ఆదివారం రాత్రి పదకొండు గంటలకు ప్రారంభమై ఇరవై రెండున ఉదయం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ముగియనుంది. గ్రహణ కాలంలో సూర్యుడు, చంద్రుడు, బుధుడు కన్యరాశిలో ఉంటారు. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. పసిఫిక్ దీవులు, అంటార్కిటికా, న్యూజిలాండ్, తూర్పు ఆస్ట్రేలియాలో కనిపిస్తుంది. అయితే ఎవరైనా ఈ సూర్యగ్రహణాన్ని నేరుగా చూడటం మంచిది కాదని పెద్దలు చెబుతారు. ఎందుకంటే సూర్యుడి నుంచి వెలువడే యూవీ కిరణాలు నేరుగా మన కళ్ళను తాకితే కళ్ళకు నష్టం కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి నేరుగా చూడకూడదు అని చెబుతారు. ఒకవేళ ఈ సూర్యగ్రహణాన్ని చూడాలనుకుంటే టెలిస్కోపులు, బైనాక్యులర్లు, ఆప్టికల్స్ వంటివి ఉపయోగించి చూడటం మంచిది. అలాగే గర్భిణీ స్త్రీలు ఇంట్లో నుంచి బయటికి రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో ఆధ్యాత్మిక చింతన మేలు చేస్తుంది. పాక్షిక సూర్యగ్రహణం గ్రహణానికి కొద్దిసేపటి ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. సూతక కాలంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదని పండితులు చెబుతారు. సూతక కాలంలో గర్భిణీ స్త్రీలు, పిల్లలు మరియు వృద్ధులు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలంటారు. సూర్యగ్రహణాలు గర్భిణీ స్త్రీలను ప్రభావితం చేస్తాయి. ఇది వారి పిల్లలపై ప్రతికూల ప్రభావాలను చూపుతాయని చెబుతారు. సూర్యగ్రహణాలు ఎప్పుడూ అమావాస్య రోజులలోనే సంభవిస్తాయి. కానీ ఈసారి అది సర్వపితృ అమావాస్య నాడు జరుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యగ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం అనేది ప్రారంభమవుతుంది. ఈ కాలాన్ని అశుభంగా భావిస్తారు అందరూ. ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదని నమ్ముతారు. ఆదివారం సర్వపితృ అమావాస్య రోజున సూర్యగ్రహణం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది.
సూర్యగ్రహణ శిఖరం ఉదయం ఒకటి పదకొండు నిమిషాలకు సంభవిస్తుంది. సెప్టెంబర్ ఇరవై రెండున ఉదయం మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు గ్రహణం ముగుస్తుంది. సూర్యగ్రహణం సూతక కాలం భారత ప్రామాణిక సమయం ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభం కావాలి. సూర్యగ్రహణం పూర్తి కావటంతో సూతక కాలం ముగుస్తుంది. అయితే సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఏర్పడే సూర్యగ్రహణం మనకు కనిపించదు కాబట్టి సూతక కాలం కూడా వర్తించదు. సూర్యగ్రహణ సమయంలో ఎలాంటి శుభకార్యాలు, పూజలు, మతపరమైన క్రియలు చేయకూడదని పండితులు చెబుతారు. అలాగే దేవుడి విగ్రహాలను, చిత్రపటాలను ముట్టుకోవటం లేదా గుడికి వెళ్ళటం వంటివి చెయ్యరు. ఇక గ్రహణం సమయంలో ఆహారం తీసుకోవటం, నీళ్లు తాగటం, నిద్రపోవటం చెయ్యకూడదని కూడా పెద్దలు చెబుతారు. ఈ సూర్యగ్రహణం సమయంలో మంత్రపఠనం అత్యంత శుభప్రదమైనదిగా అంటారు. గ్రహణాన్ని నమ్మే వాళ్ళు ఆ సమయంలో దేవుడి విగ్రహాలు, చిత్రపటాలపై క్లాత్ను కప్పుంచుతారు. తర్వాతి రోజు పటాలను, విగ్రహాలను నీటితో శుద్ధి చేసి పసుపు కుంకుమలతో అలంకారం చేస్తారు. ఎవరి నమ్మకాన్ని బట్టి వాళ్ళు ఈ ఆచారాన్ని అయితే పాటిస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.